దేవుడంటే సర్వశక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అని. ఇక దీని గురించి మనం ఆలోచిస్తే మీరు రిఫరెన్స్ల వరకే రాసుకోండి, చూడొద్దు. ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనంలో, ఆదికాండము 17వ అధ్యాయం మొదటి వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20 వచనంలో దేవుడి గురించి ఆయన సర్వశక్తుడు, నిత్యశక్తుడు అనేటువంటి మాటని అక్కడ మనం చూస్తాం. దేవుడంటే సర్వశక్తిమంతుడు, దేవుడంటేనే సర్వశక్తిమంతుడు అని అర్థం. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడా కాదా అనేది మనం ఇప్పుడు ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారు దేవుడైతే తను సర్వశక్తిమంతుడై ఉండాలి కదా. మరి ఈయన సర్వశక్తివంతుడా కాదా అని అంటే, ఒకవేళ సర్వశక్తిమంతుడైతే యేసుక్రీస్తు వారు తాను చనిపోయి సమాధిలో నుంచి తానే సర్వశక్తిమంతుడైతే తానే తిరిగి లేవాలి, తానే తిరిగి లేవాలి. కానీ యేసుక్రీస్తు వారు తాను లేవలేదు. అపోస్తలులు 2:24లో మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణవేదనలు తొలగించి ఆయనను లేపెను. యేసుక్రీస్తు వారిని దేవుడు లేపాను. యేసుక్రీస్తు నుంచి 3వ అధ్యాయం 15 వచనంలో మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. 5వ అధ్యాయము 30వ వచనం. ఇది అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 30వ వచనం. మీరు మ్రానున వ్రేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. అంటే రిఫరెన్స్లు చాలానే ఉంటాయి, నేను మీకు 2-3 చూపించి ముందుకెళ్తాను. అంటే యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడైతే ఆయనే లేవాలి, కానీ యేసుక్రీస్తు వారిని దేవుడు లేపినట్లుగా మనం చూస్తాము. అయితే మనకి ఒక ప్రశ్న రావచ్చు, అదేంటంటే యేసుక్రీస్తు వారు మరి సూచక క్రియలు, అద్భుతాలు అవన్నీ చేశాడు కదా, ఆయనలో ఏ శక్తి లేకపోతే ఇవన్నీ యేసుక్రీస్తు వారు ఎలాగ చేస్తాడు అనేది మనందరికి కూడా ప్రశ్న వస్తుంది.
దీనికి ఆన్సర్ ఏంటంటే కీర్తన గ్రంథము 136వ అధ్యాయము 4వ వచనం. కీర్తన గ్రంథము 136 అధ్యాయము 4వ వచనంలో అక్కడ ఏముంటుందంటే, ఆశ్చర్య కార్యాలు చేసేది దేవుడు ఒక్కడే అని ఉంటుంది. యేసుక్రీస్తు వారు ఆయన గురించి తాను ఏం చెప్పుకున్నాడు అని ఒక మాట మనం చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయాన్ని కనుక మీరు వచ్చినట్లయితే దేవుని పిల్లలారా, ఆశ్చర్య కార్యాలు చేసేది దేవుడు ఒక్కడేనని మనం అక్కడ చూసాం. యేసుక్రీస్తు వారు తన గురించి తాను ఏం చెప్పుకున్నాడు? 5వ అధ్యాయం వార్త 5:30 వచనం, అధ్యాయం 30 వచనంలో, నా అంతట నేనే ఏమీ చేయలేను, నా అంతట నేనే ఏమీ చేయలేను అని చెప్పాడు. మరి తను ఏమి చేయలేనప్పుడు ఆయన చేసిన ఈ సూచక్రియలన్నీ కూడా మరి ఎలా చేశాడైనా, ఎలా ఈయన చేశాడు అని గనక ఆలోచన చేస్తే దానికి మనకి అపుస్తల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనం, యోహాను సువార్త 3వ అధ్యాయము 2 చూద్దాం ముందు. యోహాను సువార్త 3 అధ్యాయము 2వ వచనంలో నీకోదేము అనేటువంటి ఆ యొక్క వ్యక్తి యేసుక్రీస్తు వారితో తాను ఏమంటాడంటే, దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేసిన సూచక క్రియలను ఎవడనూ చేయలేడు అని చెప్పాడు. నీకోదేమనే ధర్మశాస్త్ర బోధకుడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టే నువ్వు ఇన్ని సూచక్రియలు చేస్తున్నావు, లేకపోతే నువ్వేడ చేస్తా? ఇదే విషయాన్ని అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము, ఇదే విషయాన్ని అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 38 వచనాన్ని మనం గనుక ఆలోచించినట్లయితే అపోస్తుల కార్యములు 10:38లో అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను, అంటే యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడు కాదు, కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ శక్తితో, పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించిన దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను అని చెప్పారు. దేవుడంటే సర్వశక్తిమంతుడు అనుకుంటే యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడైతే తనకు తానుగా సూచక్రియలు అద్భుతాలు చేయాలి. కానీ యేసు ఏమంటున్నాడంటే, నా వల్ల కాదు, నా అంతటా నేను ఏమీ చేయలేను అని చెప్పాడు. మరి దేవుడే యేసుక్రీస్తు వారికి శక్తినిచ్చి పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం ఇచ్చి ఆయన చేయించినట్లుగా ఇదే మాట మనం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 22వ వాక్యాన్ని ఒకసారి మనం చూసి ముందుకెళ్దాం. అపోస్తల కార్యములు 2:22. అపోస్తలులు 2:22వ వచనములో, ఇశ్రాయేలు వారలారా ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యను చేయించి. అద్భుత కార్యాలు సూచక క్రియలు దేవుడే యేసుక్రీస్తు వారి చేత చేయించాడంట. యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడు కాదు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడే యేసుక్రీస్తు వారిని పరిశుద్ధాత్మ చేత శక్తితో నింపి ఈయన ద్వారా అద్భుతాలు సూచక్రియలు చేయించినట్లుగా మనకు అర్థమవుతుంది. రెండో పాయింట్ అయిపోయింది.